A P రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు Nagari M L A Y C P fire brand R K Roja. ఆమె ఏం మాట్లాడినా సరే వివాదాస్పదమవుతోంది. తన వ్యాఖ్యలతో ఎప్పుడూ వార్తల్లో హాట్ టాపిక్ గానే ఉంటారు రోజా. తన మాటల తూటాలతో చంద్రబాబు ప్రభుత్వాన్ని ఏకి పారేయడంతో ఆమె రూటే సపరేటు. చంద్రబాబు, నారా లోకేష్ పై రోజా వేసే పంచ్లకు ప్రత్యేకమైన క్రేజ్ కూడా ఉంది ఏపీలో. అయితే రోజా దూకుడు వల్ల పార్టీకి లాభం కంటే నష్టం జరుగుతోందని ఆమెను పక్కన పెట్టాలని వైసీపీ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జగన్కు సూచించారని జోరుగా మీడియాలో వార్తలు కూడా వినిపించాయి. ఇక పచ్చ మీడియా అయితే ఒక అడుగు ముందుకేసి జగన్ రోజాకు క్లాస్ తీసుకున్నారని, నోరు అదుపులో పెట్టుకుని వార్నింగ్ కూడా ఇచ్చారని అవాస్తవ కథనాలు ప్రచురించింది. జగన్ వార్నింగ్ తో రోజా మనస్తాపం చెందారని, జనసేన పార్టీలో చేరతారని తప్పుడు కథనాలు ప్రసారం చేసింది పచ్చ మీడియా. తన సహచర జబర్దస్త్ జడ్జ్ నాగబాబుతో రోజా తన ఆవేదనను పంచుకుందని, ఆయన ద్వారా జనసేన పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తోందంటూ పిచ్చిగా పచ్చిగా తప్పుడు ప్రచారం చేసింది పచ్చ మీడియా. ఈ క్రమంలో పచ్చ మీడియా చేస్తున్న ప్రచారంపై రోజా ఫైర్ అయ్యారు. తలా తోకాలేని జనసేన పార్టీలోకి తానెందుకు వెళ్తానంటూ ప్రాణం ఉన్నంత వరకు జగన్తోనే ఉంటానని చెప్పారు రోజా. అయినా సరే పచ్చ మీడియా మాత్రం ఆమెపై తప్పుడు కథనాలు రాస్తూనే ఉంది. అయితే ఈ సమయంలో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం హైదరాబాద్ వచ్చిన సంగతి తెలిసిందే. పార్క్ హయత్ హోటల్లో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో సమావేశమై తనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోవింద్ కోరారు. ఈ సందర్భంగా రోజాకు ఊహించని సర్ప్రైజ్ ఇచ్చారు వైసీపీ అధినేత జగన్. రామ్నాథ్ కోవింద్ కు వైసీపీ ఎమ్మెల్యేను పరిచయం చేసిన జగన్ తొలుత ఎమ్మెల్యే రోజాను పరిచయం చేశారు. దీంతో రోజా ఆనందానికి అవధుల్లేవు. రోజాను పరిచయం చేస్తున్న సమయంలో అక్కడే ఉన్న కేంద్ర మంత్రి Venkaiah Naidu she is daring and dashing active women in politics అంటూ వ్యాఖ్యానించడం గమనార్హం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.